ఎన్నికలు దగ్గరికి వస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పూర్తిగా చేతులెత్తేసే కార్యక్రమం శ్రీకారం చుడుతుంది. నిన్న మొన్నటి దాకా అమరావతి గురించి కానీ, రాష్ట్రంలో ఉన్న రాజధానుల గురించి కానీ రెచ్చిపోయిన తెలుగుదేశం పార్టీ తాజాగా పూర్తిగా jagan వైపే అడుగులు వేస్తుండడం విశేషంగా మారింది. అవును, అమరావతిని అభివృద్ధి చేయలేం, అమరావతికి భారీగా పెట్టుబడి కావాలి, ఎప్పటికవుతుందో తెలియదు. విశాఖపట్నం ఫాస్ట్గా డెవలప్ అవుతుంది, విశాఖ ఆంధ్రప్రదేశ్కి గ్రోత్ ఇంజన్ అవుతుంది అంటూ ఏకంగా ఎవరో అన్నది కాదండి, తాజాగా బాలకృష్ణ చిన్నల్లుడు ఎంవివిఎస్ భరత్ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. బాలకృష్ణ చిన్నల్లుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే 5 ఏళ్లుగా పదే పదే చెబుతున్న మాటలు. దీన్నే ప్రస్తుతం బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ చెప్పుకొచ్చారు. రాజధానిగా హైదరాబాద్ కానీ, ఓ రాజధానిగా బెంగళూరు, ఓ రాజధానిగా చెన్నైతో పోటీ పడగలిగిన నగరం కేవలం విశాఖపట్నం మాత్రమేనని, అందుకే వైజాగ్ ప్రజలతో పాటు ఏపీ ప్రజలందరి చాయిస్ జగనన్నే అని ఇక్కడ క్లియర్ కట్గా ఈ భరత్ ఇండైరెక్ట్గా చేసిన కామెంట్స్ ద్వారా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, నిన్న ఇవాళ వచ్చిన దేశ ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, అమరావతి రాజధాని అంటున్నారు. ఎందుకు అంటున్నారు? దీనికి సమాధానం లేదు. కానీ jagan విశాఖపట్నాన్ని ఎందుకు క్యాపిటల్ హబ్గా, రాజధానిగా ఎందుకు తీర్చిదిద్దాలనుకుంటున్నావని jagan అడిగితే మాత్రం చాలా క్లుప్తమైన సమాధానం ఇచ్చారు. అమరావతి అనేది అక్కడ అసలు ఏమీ లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కటి ఇన్వెస్ట్ చేయాలి. 1,00,000 కోట్ల దాకా ప్రతి సంవత్సరం ఖర్చు కనబడుతుంది అమరావతిని రాజధానిగా ఎంచుకుంటే. ఇదే 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి తెస్తాం, ఎక్కడి నుంచి పెడతాం? సంవత్సరానికి 1,00,000 కోట్లు అంటే మామూలు విషయం కాదు రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో. మరి ఇంత డబ్బు ఇంత వెచ్చిస్తే అది సరే ఎప్పటికవుతుంది? ఏ 5 ఏళ్ళకు అవుతుందా, 10 ఏళ్ళకు అవుతుందా, ఏ 15 ఏళ్ళకు అవుతుందా, ఏ 20 ఏళ్ళకు అవుతుందా చెప్పలేము. 5-5 ఏళ్లకు ఇదే రేటు ఎందుకుంటుంది? 1,00,000 కోట్లు ఈరోజు అయితే మరో 5 ఏళ్లలో మరో 5-6 లక్షల కోట్లు ఖర్చు పెరుగుతుంది. సంవత్సరానికి ఖర్చులు పెరుగుతుంటాయి తప్ప ఖర్చులు తగ్గవు. తద్వారా అమరావతి రాజధాని అనేది ఓ పెద్ద కలగానే మిగిలిపోతుంది తప్ప అది ప్రాక్టికల్కు సింక్ కాదు, ఇమేజ్కు దూరంగానే జరిగిపోతుంది. దీనికే అన్ని వసతులు కలిసి ఉన్న ఒక విశాఖపట్నం ఆల్రెడీ సిటీగా ఉన్న హబ్ను కాస్త సంవత్సరానికి 2-3 వేల కోట్ల పెట్టుబడి పెట్టినా, లేదంటే సంవత్సరానికి 10,000 కోట్ల దాకా పెట్టుబడి పెట్టినా అల్కగా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని రాజధానిగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏ హైదరాబాదో, ఏ బెంగళూరు, ఏ చెన్నైతో పోటీ పడగా సత్తా విశాఖకు అతి తొందరగా వస్తుందని కూడా ఆయన చెప్పారు. కేవలం 5 ఏళ్లలో వీటితో పోటీ పడే స్థాయి ఇక్కడ ఉంటుంది తప్ప అమరావతిని రాజధానిగా తీసుకుంటే ఎన్నడవుతుంది అని jagan చెప్పిన మాటనే తాజాగా బాలకృష్ణ చిన్నాలుడు భరత్ చెప్పడం ఇప్పుడు ఒక్కసారిగా అందరూ కూడా చప్పట్లు కొడుతున్నారు. భరత్ చెప్పడమే కాదు, ఇది ప్రతి ఒక్కరూ మొదటి నుంచి అంటున్నదే. తెలుగుదేశం పార్టీ పెద్దలకు తెలిసిందే. మరి chandrababu నాయుడు ఎందుకయ్యా అమరావతి అని అలా పట్టుకొని వేలాడుతున్నాడంటేనే, ఆయన ఎందుకు అలా వేలాడుతున్నాడు? కేవలం ఆయన భూములు అక్కడ ఉన్నాయి కాబట్టి, ఆయన బినామీదారులందరూ అక్కడ పెట్టుబడులు పెట్టారు కాబట్టి వాళ్ళని రక్షించుకోవడానికే తప్ప మరొకటి కాదు. ఒకసారి భరత్ ఏమన్నాడో మీరు కూడా వినండి.
ఇవాళ అమరావతి డెవలప్ చేయడానికి మన దగ్గర అంత డబ్బులు లేవు. సో విశాఖపట్నమే ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది. విశాఖపట్నం గ్రోత్ వల్లే ఆంధ్ర ఇంకా ఫాస్ట్గా. అమరావతి డెవలప్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా అవసరం. ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇవాళ స్టేట్ గవర్నమెంట్ పొజిషన్లో లేదు. 2014 నుంచి 19 తెలుగుదేశం ప్రభుత్వం ఆ టైంలో the entire debt of the state reached about 3.5 lakh crores. మనకి ఇవాళ వేల కోట్ల అమరావతిలో పెట్టే పరిస్థితుల్లో మనం లేము. యాక్చువల్గా మనం చూసేది ఏంటంటే గ్రోత్ ఇంజిన్ ఏంటి? విశాఖపట్నం ఒక growth engine, Amaravati is 20 year story, అది వెంటనే చేయలేం.